Welcome to.
Bhadradri Kothagudem జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలోని లోతువాగు అనిశెట్టిపల్లి మధ్య జరిగిన దారి దోపిడీ సంఘటనలో బాధితుడు తిరుపతి సన్నిహితురాలతో సహా ఐదుగురిని అరెస్ట్ చేసినట్లు కొత్తగూడెం డీఎస్పీ షేక్ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. సాంకేతికంగా విచారణ జరిపి టాస్క్ ఫోర్స్ టీం కేసును ఛేదించారన్నారు. తిరుపతి సన్నిహితురాలు గట్టమల్లకు చెందిన పడిగా బేబీ బ్యూటీ పార్లర్ వర్కర్ పథకం ప్రకారం తన వద్దకు వచ్చిన తిరుపతితో కలిసి కారులో వెళ్తూ తనకు సన్నిహితుడైన సాడేపోగు నాగేందర్కు తమను అనుసరించమని బేబీ చెప్పింది. అతను మరో నలుగురిని తీసుకుని కారులో వెళ్తున్న తిరుపతిని అడ్డగించి కొట్టి అతని వద్ద ఉన్న పదకొండు తులాల బంగారం చైన్, ఉంగరం, పదిహేను వేల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. ఈ సంఘటనలో బేబీ, నాగేందర్, ఇర్ఫాన్, భూపతి, అరవింద్, దుర్గా ప్రసాద్ను అరెస్ట్ చేశారు. మరో వ్యక్తి దామోదర్ పరారీలో ఉన్నాడు. కేసు ఛేదించిన టాస్క్ ఫోర్స్ సీఐ సత్యనారాయణ, ఎస్ఐలు ప్రవీణ్, సుమన్, రామారావు వారి సిబ్బందిని చుంచుపల్లి సీఐ రాయల వెంకటేశ్వరరావు, లక్ష్మీదేవిపల్లి ఎస్ఐ రమణారెడ్డిని ఎస్పీ రోహిత్ రాజు అభినందించారని, నిందితులను అరెస్ట్ చేసి పదకొండు తులాల బంగారు నగలు, ఆరు సెల్ ఫోన్లు, రెండు బైక్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
ఒక విధంగా జరిగింది అంటే దారి దోపిడీ జరిగినట్లు ఫస్ట్ ఇచ్చిండు.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకటో తారీఖు జూలై నెల రాత్రి సుమారు ఏడున్నర ఎనిమిది గంటల సమయంలో ఈ అనిశెట్టిపల్లి పీత్రిగుట్టల దగ్గర ఒక దారి దోపిడీ జరిగింది. ఆ దారి దోపిడీలో బాధితుడు వచ్చి వాసాల తిరుపతి, ఇతనిది టేకులపల్లి విలేజ్. ఇతను కొత్తగూడెం తిరుగు వెళ్ళి షుగర్ ట్యాబ్లెట్ తీసుకుని వస్తుంటే అతని మీద కారం జల్లి, కళ్ళలో కారం జల్లి అతన్ని కొట్టి అతని దగ్గర నుంచి ఒక మూడు తులాల చైన్, మెడలో ఉన్నటువంటి మూడు తులాల చైను, మరి చేతికున్నటువంటి ఎనిమిది గ్రాముల బంగారు ఉంగరం, ఒక సెల్ ఫోను, పదిహేను వేల రూపాయలు క్యాష్ తీసుకొని పోయారు. దారి కొట్టి దారి దోపిడీ చేశారని ఒక దరఖాస్తు వచ్చింది. దాని మీద ఒక గ్రేవ్ కేసు రిజిస్టర్ చేయబడింది. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఆ కేసులో ఛేదించడం గురించి మన సిసిఎస్ టీమ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సత్యనారాయణ గారు, ఎస్ఐ ప్రవీణ్ గారు, మరియు ఎస్ఐ సుమన్ గారు, ఎస్ఐ రామారావు టెక్నాలజికల్ టెక్నాలజీని ఉపయోగించి కేసును ఎట్లా ఛేదించాలనే దాని మీద చాలా విస్తృతమైనటువంటి దర్యాప్తు చేసినారు. దానిలో భాగంగా ఈ రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో ఎస్ఐ రమణారెడ్డి గారు తన సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక బేబీ, సాయిశ్రీ బేబీ అని చెప్పేసి గట్టుమళ్ళ అమ్మాయి, కోడ నాగేంద్రబాబు అలియాస్ మల్లన్న ఇతంది ఇద్దరు కలిసి గట్టుమల్ల నుంచి మోటార్ సైకిల్ వేసుకుని వస్తున్నారు. వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక మోటార్ సైకిల్, ఒక సెల్ ఫోను, ఒక మూడు తులాల బంగారం గొలుసు దొరుకుతుంది. ఇది ఎక్కడైనా అడిగితే ఈ సాయిశ్రీ అలియాస్ బేబీ అనే ఆమెకి వాసం తిరుపతి అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం పరిచయం, తిరుపతిలో పరిచయం వీళ్ళకి. ఆ పరిచయానికి వాళ్ళు సాన్నిహితంగా ఉండేవాళ్ళు. ఆమె దగ్గర నుంచి రావటాలు పోటాలు తీసుకోవటాలు ఉండేది. ఈమెకి డబ్బులు ఎప్పుడైనా సందర్భం ఉన్నప్పుడు అతను ఇవ్వకపోయేది. ఏదో సందర్భంలో అతని దగ్గర బంగారు ఉంగరం ఉంగరాలు మెళ్ళో చైన్లు ఉండటం చూసి ఈమె ఏం చేసిందంటే ఏదో విధంగా ఇతన్ని ట్రాప్ చేసి ఇతని నుంచి లాక్కోవాలని చెప్పేసి ఈమెకి దగ్గరైనటువంటి వ్యక్తులు చోడిపోగు నాగేంద్రబాబు, భూపతి అరవింద్, షేక్ ఇర్ఫాను, నక్కిడపు దుర్గాప్రసాద్, దామోదర్ అని వాళ్ళతో ప్లాన్ వేస్తారు. ఈ ప్లాన్లో భాగంగా అతన్ని నేను ఏదైతే వాసం తిరుపతిని వాసాలు తిరుపతిని పిలిపిస్తాను, ఇక్కడికి పిలిపించిన తర్వాత మనం ఆ ఏరియాకి తీసుకుపోతాం, మీరు అక్కడ రెడీగా ఉండని చెప్పేసి వాళ్ళని ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా ఏదైతే తిరుపతికి ఫోన్ చేస్తే తిరుపతి వస్తాడు, ఈమె దగ్గరికి వస్తాడు. ఇక్కడ కూలీ లైన్ ఉన్నట్టు ఈమె ఈ బ్యూటీ పార్లర్లో పనిచేస్తుంటుంది, ఆమె దగ్గరకు వచ్చేస్తారు. ఆమెతో కార్లు ఎక్కించుకుని కొత్తగూడెం తిరిగేసి సాయంత్రం సుమారు ఏడున్నర ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్తారు అన్నమాట. ఈ పీతిరి గుట్టల దగ్గర పోతారు. అనుకున్న ప్లాన్ ప్రకారం అక్కడ నలుగురు ఏడు స్నేహితులు ఉంటారు. వాళ్ళ కింది చేసి కళ్ళలో కారం కొట్టి కొట్టేసి ఆమె దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు ఆమెను కూడా కొడతారు. ఏమైనా అనుమానం రాకుండా ఉండటం కోసం ఏమె సెల్ ఫోన్ కూడా గుంజుకుంటారు. గుంజుకొని ఏమికి అనుమానం రావద్దని, ఏమి మళ్ళీ బయటపడకూడదని చెప్పేసి ఆమెను కొడతారు, అతన్ని కొడతారు, అతన్ని కారం చల్లుతారు.